హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు మినపప్పుతో గారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా పల్పీగా ఉంటాయండి, బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలి. పప్పుని ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఐస్ వాటర్ వేసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. ఐస్ వాటర్ వేస్తే స్మూత్గా వస్తాయి. అలా మళ్ళీ అదే పప్పును కూడా మళ్ళీ అలాగే ఐస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలండి. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఒక కవర్ తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చేసుకొని గారెల్లాగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలి. అలా మిగతా పిండిని కూడా అలాగే గారెల్లాగా ఒత్తుకొని వేసుకోవాలండి. గారెల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న వాటిని ఒక పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. అలాగా సేమ్ మళ్ళా పిండిని అలాగే గారెల్లా ఒత్తుకొని వేసుకోవాలి. ఒకటి ఒకటి వేసుకొని వేపుకోవాలండి. అంతేనండి మినపప్పుతో గారెలు రెడీ అయినాయండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉంటాయి, చాలా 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 టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.